ఒక సిబిఐ వ్యవస్థ ఎవరి చేతిలో ఉందండి ఈ రోజున? సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో చేతిలో లేదా? ఎవరి చేతిలో ఉంటుందండి
ఇండిపెండెంట్ బాడీయే కదా సార్ అది, ఇండిపెండెంట్ బాడీయే.
స్వయం స్వయం ప్రతిపత్తి కలిగింది.
సిబిఐ అధికారుల మీద కేసులు పెట్టింది మీరు అధికారంలో ఉండగా రాష్ట్ర పోలీస్ శాఖ వాళ్లే. సిబిఐ వాళ్ళని భయపెట్టింది ఎవరు?
సార్? ఒక్క అసలు సిబిఐ రాష్ట్రంలో అడుగు పెట్టడం చేసింది
రాష్ట్ర పోలీసులు కదా.
సార్ పులివెందులలో ఏం
చంద్రబాబు నాయుడు గారు కదండి.
చంద్రబాబు
జరిగింది సార్?
మీరు ఆ
నాయుడు గారు అన్నారు
సిబిఐ
రాష్ట్రంలో అడుగు పెట్టద్దు,
ఓకే రైట్, కానీ మీరేం చేశారు?
పులివెందులలో పులివెందులలో
సిబిఐ అనే వాళ్ళు మన రాష్ట్రంలో అడుగు పెట్టద్దు అని చెప్పింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు అప్పుడు తీసుకున్న నిర్ణయం వేరు,
సిబిఐ అధికారులు ఏంది?
చంద్రబాబు నాయుడు గారు కదా.
మీరు తీసుకున్న నిర్ణయం వేరు.
రామ్ సింగ్ మీద కేసు పెట్టింది ఎవరు?
మీరు ఏకంగా కేసులు పెట్టేశారు.
రామ్ సింగ్ మీద కేసు పెట్టింది ఎవరు?
సార్ సార్ ఇక్కడ ప్రసాద్ గారు ప్రసాద్ గారు డైవర్షన్ అవుతుంది.
ఒక అడిషనల్ ఎస్పీ, ఒక అడిషనల్ ఎస్పీ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం బ్రదర్ బ్రదర్ ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
చెప్పనా చెప్పనా చెప్పనా
సార్ సార్ ఇక్కడ ఒక్క నిమిషం ప్రసాద్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పోరాట పూర్తి స్ఫూర్తి కలిగినాడు, ఆయన పోరాటం చేస్తాడు, ఆయన సింగిల్ గా వచ్చాడు, సింహం లాగా వచ్చాడు, సింహంలాగా పోరాడతాడు, ఇవన్నీ వాళ్ళు చెప్పే కథలే వింటా ఉన్నాం.
చెప్పండి.
కానీ ఇప్పుడు కూడా మేము ఏం చెప్తున్నాం అంటే దాదాపు కోటి చిల్లర మంది మీకు ఓట్లు వేశారు, ప్రజల పక్షాన్ని నిలబడండి, ప్రజల కోసం పోరాడండి. అసెంబ్లీకి రాలేనటువంటి వ్యక్తి ఈయన మళ్ళీ ధైర్యవంతుడు, ధైర్యశీలి, ఈయన వచ్చేసి ఏదో మాట్లాడితే ఎలాగా?
త్యాగశీలి
మీరు రండి అసెంబ్లీకి రండి, పోరాడండి ప్రజల పక్షాన్ని.
లీడర్ ఆఫ్ the opposition ఇవ్వచ్చు కదా,
సార్.
మళ్ళీ లీడర్
తొమ్మిది
లీడర్ ఆఫ్ the అపోజిషన్
అంటారు
వందల మంది
ఎందుకు
మీరు, మళ్ళీ మామూలుగా వచ్చారు,
పోలీసులను
ఇవ్వలేకపోయారు మీరు
మళ్ళీ టాపిక్ ఎక్కడికో వెళ్ళిపోయి లీడర్ ఆఫ్ అపోజిషన్
పెట్టుకొని,
సార్?
అంటున్నారు.
తొమ్మిది వందల మంది పోలీసులను పెట్టుకొని రోజుకు
ఇవ్వకపోతే రారనమాట
ఒక్క నిమిషం కాదు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం,
ఆరు కోట్ల రూపాయల ఖర్చు పెట్టి ఇప్పుడు కూడా హైకోర్టులో పిటిషన్
కాదండి హరీష్
ఒక్క నిమిషం కాదు సార్, ఒక్క
వేసినాడు ఆయన.
బాబు గారు, సంపత్ రాజు గారు ఒక నిమిషం.
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రసాద్ గారు, ఇప్పుడు
ఇక ఈయనకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వకపోతే రారనమాట. మీరు రానను అంటున్నారులేండి డైరెక్ట్గా, ఇంకెందుకు మీరు?
కాదు కాదు రారులే సార్ సార్ వాళ్ళు సార్ సార్ వాళ్ళు రారు
అదే అదే అంటున్నా సార్, హైకోర్టులో పిటిషన్ వేసినాడు ఆయన, తొమ్మిది వందల మంది పోలీసులు కావాలని.
సార్ సార్ వాళ్ళు
ఆయన ఆయన మన ధైర్యవంతుడు అంట, పిరికోడు సార్.
రా రా ఒక్క నిమిషం సార్. ఇక్కడ ఏంటంటే ప్రసాద్ గారు, వీళ్ళు ఏదైతే ముప్పై రోజుల్లోనే ఢిల్లీకి పోయేసి రాష్ట్రం తగలబడిపోతుంది, రాష్ట్రపతి పాలన కావాలని అడిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆరు నెలల పాటు ఎందుకు విదేశాలకి నుండి పోరాడొచ్చు కదా, ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయని ఆయన చెప్తున్నాడు కదా, మరి నువ్వు ఎందుకు పోతున్నట్టు?
రైట్.
ఇప్పుడు మేము అంటాము అయ్యా నువ్వు సింహం కాదు పులి కాదు పిల్లివయ్యా.
సార్ రెండు సంవత్సరాలు అడుగు పెట్టలే మీరు. కరోనా రెండు వేల ఇరవై రెండు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మొహం కూడా చూపించలా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరే
మీరు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మాట్లాడతారు.
అలాగంటే ఇప్పుడు రెండు నెలల్లోనే ఆరేడు సార్లు బెంగళూరు వెళ్ళారు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంట్లో దాక్కున్నారు, రెండు మూడు సంవత్సరాలు ఇంట్లో దాక్కున్నారు సార్.
ఆరు సార్లు ఏడు సార్లు బెంగళూరుకి వెళ్ళారు సార్.
నువ్వు అంటే బెంగళూరు వెళ్ళిపోతున్నారు.
మీరు రెండు వేల ఇరవై మూడులో వచ్చారు, రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చారు, రెండు వేల ఇరవై మూడులో పవన్ కళ్యాణ్ గారు మీతో పొత్తు
కాదు, మీరు పోలీసులు లేకుండా పరదాలు కట్టుకొని పచ్చని చెట్లు కొట్టి పర్యటన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పెట్టుకుంటారు అంతేనే మీరు బయటకు వచ్చారు.
చేస్తున్న ధైర్యవంతుల
అంతవరకు
లక్ష్మణరావు గారు,
ప్రసాద్ గారు నన్ను
ఇంట్లో నుంచి బయటికి
అదేంది
మాట్లాడండి.
రాలేదు కదా
అర్థము?
లక్ష్మణరావు గారు,
టీడీపీ నాయకులు.
ఆ అర్థం
ప్రసాద్ గారు,
అంతవరకు టీడీపీ నాయకులు జెండా
ఏమన్నా లక్ష్మణరావు
లక్ష్మణరావు గారు,
పట్టుకోలేదు కదా, అంతవరకు జనసేన పార్టీ నాయకులు జెండా కూడా
గారు? పరదాలు కట్టి
ప్రసాద్ గారు,
పట్టుకోలేదు కదా.
పచ్చని చెట్లు కొట్టి
కాదు కాదు కాదు, ఒక్క
ప్రసాద్ గారు,
పార్టీ గురించి
నిమిషం
తొమ్మిది వందల మంది పోలీసులు
మనకు చెప్పవసరంలా.
దయచేసి ఆగండి, ఒక్క నిమిషం.
పెట్టుకొని ఇవాళ
ప్రసాద్ గారు,
లక్ష్మణరావు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు చూసారా?
కూడా పదకొండు సీట్లు వచ్చి ప్రతిపక్ష హోదా లేకుంటే హైకోర్టులో పిటిషన్ వేసినాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు చూసారా?
sir sir sir
Bengaluru
Jaganmohan
sir Prasad గారు
ఏంది, లోటస్
రెడ్డి గారు ఇల్లు చూసారా?
ఒక్క నిమిషం
పాండ్ ఏంది, లండన్లో ఏంది, దుబాయ్లో
ఒక్క నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు
ప్రసాద్ గారు
ఏంది?
చూసారా?
ప్రసాద్ గారు
సార్ నేను కంప్లీట్ చేయలేండి సార్,
జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు చూసారా? చూసారా?
ప్రసాద్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గరికి వెళ్ళాను.
ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేయలేండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి దగ్గర నేను మన గత పదే పది రోజుల క్రితం నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి వచ్చాను. అక్కడ ఏమని
లోపల
ఆ గ్రిల్స్ చూసారా?
తప్పు సెక్యూర్ అన్నది అది రోడ్డు పక్కన ఉంది.
గ్రిల్స్
సార్ సార్
జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి చుట్టుపక్కల కూడా నాలుగు దిక్కులు కూడా రోడ్లు ఉన్నాయి.
ఒక్క నిమిషం, లక్ష్మణ్ రావు,
ఎవరో
హోమ్ థియేటర్
లక్ష్మణ్ రావు
కొత్తగా కట్టిందేం కాదు కదా,
చూసింటాడు సార్,
ఆ నాయకులు కానీ
గత ఐదేళ్ల నుంచి ఉంది కదా,
హోమ్ థియేటర్ చూసింటాడు.
ఎవరెవని ఏదైనా ఇసుక ఏంటి,
ఐదేళ్ల నుంచి ఉంది కదండి.
లక్ష్మణ్ రావు
ఆయన ఒక ప్రొటెక్షన్ ఏర్పరచుకున్నాడు, తప్పే ఉంది.
లక్ష్మణ్ రావు లక్ష్మణ్ రావు లక్ష్మణ్ రావు లక్ష్మణ్ రావు లక్ష్మణ్ రావు నా ప్రసాద్ గారు ప్రసాద్ ప్రసాద్ గారు ప్రసాద్ గారు
నేను తప్పని అంటలేదు, మీరు ధైర్యాల గురించి వాటి గురించి మాట్లాడుతుంటే లేవనెత్తాం కానీ సరే మనం ఎటు నుంచి అటే వెళ్ళిపోతున్నాం.
ఈయన ఛత్రపతి శివాజీనా?
ప్రసాద్ గారు ప్రసాద్ గారు నేను కంక్లూడ్ చేయండి ఒక్క నిమిషం సార్. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యవంతుడే, మేము కాదనట్లేదు కదా. ఎందుకంటే ఆయన చేసిన అరాచకాలు ఇప్పుడు ఎవరు చేయరు.
ఎక్కడ సంపాదన?
ఆయన గౌరవించేదానికి రెడీగా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మీ మాదిరి మేము కేసులు పెట్టలా, మీ మాదిరి హింసించలా, రండి మీరు పోరాడండి, మీరు ప్రజల పక్షాన్ని నిలబడండి.
రైట్ రైట్
రెండోది ఇంకోటి ఏంటంటే మీ ధైర్యం మీ ధైర్యం రాష్ట్ర ప్రజలకు తెలుసు. ఎందుకంటే మనం ఏదైతే జైల్లో ఉన్నామో రాజమండ్రి జైలు కంటే పెద్ద గోడలు కట్టుకొని మనం ఉన్నాం. దాదాపు వెయ్యి మంది సెక్యూరిటీ లేకపోతే బయటికి రాలేము. మనం ఏంటంటే ఈ రోజు వచ్చేసి అసెంబ్లీలో ఉన్నటువంటి వ్యక్తులను చూసి కూడా భయపడి అసెంబ్లీకి రాలేని పరిస్థితిలో మనం ఉన్నాం.
ఇక మీ ఇద్దరు వన్ టు వన్ పెట్టుకున్నటువంటి డిస్కషన్ ఒక్క నిమిషం సంపత్ రాజు గారు ఆగండి, నేను గౌతమ్ గారితో
ముఖ్యమంత్రిగా ఉన్నా ముఖ్యమంత్రిగా ఉన్నా ముఖ్యమంత్రిగా ఉన్న పదవి
ప్రసాద్
మాట్లాడొస్తాను.
పెట్టుకొని తిరిగాం.
గారు.